ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కరికి కూడా జాతకంలో చాలా ముఖ్యమైనది లగ్నం. అసలు లగ్నం అంటే ప్రతిరోజు కూడా సూర్యుడు 12 రాసుల్ని తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగినప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉన్నప్పుడైతే మనం జన్మిస్తామో ఆ రాశినే లగ్నం కింద తీసుకుంటాం. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మనం జన్మించినట్లయితే మీది మేషలగ్నం అవుతుంది. అదేవిధంగా సూర్యుడు ఏ రాశిలో ఉంటే మనం జన్మిస్తామో మీది ఆ లగ్నం అవుతుంది. అటువంటి లగ్నంలో మనకు ఉండేటువంటి నవగ్రహాలు కూడా లగ్నంలో ఏ గ్రహం ఉంటే మనకి ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తారు, ఏ గ్రహం ఉంటే ఎటువంటి కష్టాలు కలుగుతాయి అనేటువంటిది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
కుంభలగ్నంలో నవగ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనేటువంటి తెలుసుకుందాం. ముందుగా కుంభలగ్నంలో సూర్యుడు ఉన్నట్లయితే ఆ సూర్యుడి వల్ల ఆ వ్యక్తికి ఆత్మవిశ్వాసం, అందం ఉంటుంది. స్వసంబంధ సమస్యలు ఉంటాయి. సామాన్యమైన ఆర్థిక పరిస్థితి కలిగి ఉంటారు. సప్తమ స్థానం సూర్యుడిది అయిన జీవిత భాగస్వామి అందంగా ఉండి సహాయ సహకారాలు అందిస్తారు. మిత్రుల నుండి, భాగస్వాముల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. వర్తక వ్యాపారాల్లో త్వరగా సఫలత లభిస్తుంది. సూర్యుడు ఈ లగ్నానికి శుభగ్రహంగా ఉంటాడు. ఇక కుంభలగ్నంలో చంద్రుడు ఉన్నట్లయితే ఆ వ్యక్తి శీతల ప్రకృతి కలిగిన శరీరం కలిగి ఉంటాడు. లగ్నంలో చంద్రుడు ఉన్న కారణంగా మనసు అచంచలంగా ఉంటుంది. మనసు అశాంతితో కూడినదై ఉంటుంది. కుటుంబంలో వివాదాలు, కలహాలు కలగడానికి అవకాశం ఉంది. సాహసము, పరాక్రమము ఎక్కువగా ఉంటుంది. కష్టపడి కార్యసాధన చేస్తారు. చంద్రుడి పూర్ణ దృష్టి సప్తమ స్థానమైన సింహరాశి మీద ఉంటుంది కాబట్టి వచ్చేటువంటి జీవిత భాగస్వామి అందంగా ఉండి మహత్వాకాంక్షతో వ్యవహరిస్తుంది. ఇక కుంభలగ్నంలో కుజుడు ఉన్నట్లయితే కుజుడు తృతీయ అష్టమ స్థానాలకు అధిపతి కాబట్టి అశుభ ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంది. లగ్నంలో ఉన్న కుజుడు ఆ వ్యక్తి దృఢమైన బలమైన శరీరం కలిగి ఉంటారు. ధైర్యం, సాహసం, పరాక్రమం ఎక్కువగా ఉంటుంది. కఠిన పరిశ్రమకు ఓర్చి కార్యసాధన చేస్తారు. తండ్రి వైపు బంధువుల నుండి తగిన సహాయ సహకారాలు అందుతాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు కలిగి ఉంటారు. స్వభావంలో ఉన్న ఉగ్రత కారణంగా సమస్యలను, వివాదాలను అధికంగా ఎదుర్కొంటారు. కుజుడు నాలుగవ స్థానమైన వృషభం, సప్తమ స్థానమైన సింహం, ఎనిమిదవ స్థానమైన కన్యల మీద దృష్టి పెడతాడు కాబట్టి వచ్చేటువంటి జీవిత భాగస్వామి వ్యవహారిక జ్ఞానం కలిగి గుణవంతుడై ఉంటాడు. వైవాహిక జీవితం సుఖంగా సామాన్యంగా ఉంటుంది. కుజుడు పీడితుడైన పాప సంబంధంలో ఉన్న ఎడల వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది.
ఇక కుంభలగ్నంలో బుధుడు పంచమాధిపతిగా, అష్టమాధిపతిగా అశుభగ్రహంగా ఉంటాడు. బుధుడు ఉపస్థితి కారణంగా ఆ వ్యక్తి బుద్ధిమంతుడై జ్ఞానిగా ఉంటాడు. శిక్షారంగంలో సఫలత లభిస్తుంది. వీరి మాటలు ఇతరులను ప్రజ్ఞావితం చేస్తాయి. జల ప్రదేశములు, పడవ ప్రయాణాలు వీరికి ఆసక్తి కలగజేస్తారు. బుధదశ వీరికి కష్టాలను ఎదుర్కొంటారు. సమస్యలు తలెత్తుతాయి. ప్రథమంలో ఉన్న బుధుడు సింహరాశి మీద దృష్టిని సారిస్తాడు కనుక జీవిత భాగస్వామితో వివాదాలు, అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంటుంది. వివాహేతర సంబంధాలకు కూడా అవకాశాలు కనబడుతున్నాయి. కుంభరాశిలో గురువు ఉన్నట్లయితే ఆ గురుడి కారణంగా ఆ వ్యక్తి బుద్ధిమంతుడు, జ్ఞాని అవుతాడు. వీరికి ఆత్మబలం, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. ధన సేకరణలో నైపుణ్యం కలిగి ఉంటారు. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. గురువు పంచమ స్థానమైన మిథును, సప్తమ స్థానమైన సింహం మీద, నవమ స్థానమైన తుల మీద దృష్టి పెడతాడు కాబట్టి బంధుమిత్రుల నుండి, జీవిత భాగస్వామి నుండి లాభం కలుగుతుంది. జీవిత భాగస్వామి నుండి, పుత్రుల నుండి సుఖం ప్రాప్తిస్తుంది. తండ్రి పక్షం నుండి సహాయ సహకారాలు కూడా అందుకుంటారు. ఇక కుంభలగ్నంలో శుక్రుడు ఉన్నట్లయితే శుక్రుడు సుఖస్థానానికి, భాగ్యస్థానానికి అధిపతి కాబట్టి మంచి శుభ ఫలితాలనే ఇస్తాడు. శుక్రుడి కారణంగా సౌందర్యం, ఆకర్షణ కలిగి ఉంటారు. వీరు బుద్ధి కుశలత, సుగుణ సంపద కలిగి ఉంటారు. వీరికి పూజలు, భజనలు, ధార్మిక కార్యక్రమాలు ఎందు ఆసక్తి కలిగి ఉంటారు. తల్లి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. భూమి, భవనం, వాహన ప్రాప్తి కలిగి ఉంటారు. శుక్రుడు పూర్ణ దృష్టితో సప్తమ స్థానం మీద దృష్టి పెడతాడు కాబట్టి వైవాహిక జీవితం వీరిని బాధిస్తుంది. అభిప్రాయ భేదాలు కూడా కలగడానికి అవకాశం ఉంది. ఇక కుంభలగ్నంలో శని ఉన్నట్లయితే శని లగ్నాధిపతిగా, ద్వాదశాధిపతిగా కారకగ్రహమై శుభ ఫలితాలనే ఇస్తాడు. శని ఉపస్థితి కారణంగా ఆ వ్యక్తి ఆరోగ్యవంతమైన రోగరహిత శరీరం కలిగి ఉంటారు. శని పరిపూర్ణ ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండి గౌరవ ప్రతిష్టలు పొందుతారు. శని తృతీయమైన మేషరాశిని, సప్తమ స్థానమైన సింహరాశిని, దశమ స్థానమైన వృశ్చిక రాశి మీద దృష్టి ఉంటుంది కాబట్టి సోదరులతో, జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇక కుంభలగ్నంలో రాహు ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అస్థిరంగా ఉంటుంది. వీరి మనసు భోగలాలసత్వంతో కూడినదై ఉంటుంది. స్త్రీలైన పురుషులయందు, పురుషులైన స్త్రీలయందు ఆకర్షితులై ఉంటారు. సప్తమ భావం మీద కేతువు దృష్టి సారిస్తాడు కాబట్టి శత్రుస్థానమైన సింహం మీద కేతువు దృష్టి కారణంగా దాంపత్య జీవితం బాగుంటుంది. శుభగ్రహ చేరిక, సంబంధం ఉన్న అశుభ ఫలితాలు తక్కువగా ఉంటాయి.
కుంభలగ్నంలో కేతువు ఉన్నట్లయితే జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. వీరికి రాహు దశాకాలంలో ఉదర సంబంధ వ్యాధులు ప్రాప్తిస్తాయి. వర్తక వ్యాపారాల్లో సమస్యలను ఎదుర్కొంటారు. వ్యవసాయంలో ఆసక్తి ఉన్న ఉద్యోగమే అనుకూలిస్తుంది. ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది కనుక స్వయం నిర్ణయాలు తీసుకోలేరు. భాగస్వాముల వల్ల ఆదాయం తక్కువగా ఉంటుంది. లగ్నంలో ఉన్న రాహువు పూర్ణ దృష్టితో సప్తమ రాశి అయిన సింహం మీద దృష్టి పెడతాడు కాబట్టి వచ్చేటువంటి జీవిత భాగస్వామి అనుగుణంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా ఉంటుంది. ఇవి కుంభలగ్నంలో ఉండేటువంటి నవగ్రహ ఫలితాలు. స్వస్తి.